ఎల్బీ నగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్లోని శ్రీ సాయి నగర్ కాలనీలో శివ పార్వతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అనంతరం లడ్డు వేల కార్యక్రమం నిర్వహించారు. ఈ లడ్డు వేలంలో పెద్ద లడ్డుని రామచందర్ 63,000 రూపాయలకు దక్కించుకున్నారు. చిన్న లడ్డుని పద్మనాభం 57,000 రూపాయలకు దక్కించుకున్నారు. లడ్డు వేలం అనంతరం కాలనీ వాసులు, కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. లడ్డు గురించి
లడ్డు వేలం పాట పాడి దేవుడి యొక్క లడ్డు నేను పాట పాడి తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఫస్ట్ టైం నేను దేవుడి యొక్క ఈ లడ్డూని మా ప్రసాదాన్ని ప్రసాదం కింద భావిస్తూ తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సాయి శివజ్యోతి శివపార్వతి యూత్ అసోసియేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి.